సిపిఎం బృందం సోమవారం గోదావరిఖని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వార్డులను సందర్శించారు. ఈ బృందం పిల్లల వార్డు, ఆర్థో వార్డులో తిరిగి పేషెంట్లతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్వరలో hospital RMO doctor Raju, ADME doctor TP Dayal సింగ్లతో పేషెంట్లు తమ దృష్టికి తెచ్చిన విషయాలపై చర్చించారు. అనంతరం సిపిఎం బృందానికి నాయకత్వం వహించిన పార్టీ జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ, వర్షాకాలం మూలంగా వచ్చే జ్వరము, జలుబు, దగ్గు వంటి సీజనల్ వ్యాధులతో ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారని అన్నారు. పిల్లల వార్డుల్లో సరిపోను బెడ్లు లేక మూలంగా ఒకే బెడ్పై ముగ్గురు లేదా నలుగురు చిన్నారులు పడుకోబెడుతున్నారని, దాని మూలంగా వ్యాధులతో వచ్చే వారి నుండి ఒకరి నుంచి మరొకరికి వ్యాధులు సోకే అవకాశం ఉందన్నారు. అదనంగా బెడ్లు ఏర్పాటు చేయాలని, హాస్పిటల్లో 120 మంది డాక్టర్లు ఉండాల్సిన చోట కేవలం 80 మంది డాక్టర్లతోనే ఆసుపత్రి నిర్వహణ జరుగుతుందన్నారు. సాధారణంగా ఒకరోజు సుమారు 1000 మంది పేషెంట్లు వస్తుంటారు. కానీ ఈ వర్షాకాల వ్యాధుల సీజన్లో 1200 నుండి 1500 మంది రోగులు ఆసుపత్రులకు వస్తున్నారని తెలిపారు. అధికారులు ఖాళీగా ఉన్న 40 డాక్టర్ పోస్టులను వెంటనే భర్తీ చేసి పేషెంట్లకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. అనేక మంది డాక్టర్లు ఇక్కడికి పోస్టింగ్ అయినప్పటికీ రామగుండం ప్రాంతం సి కేటగిరీ పట్టణమైనందున ఉద్యోగులకు ఇచ్చే హెచ్ఆర్ఏ తక్కువ ఉండటమే కాకుండా నాన్ ప్రాక్టీసింగ్ అలవెన్స్ లాంటివి లేని కారణంగా డాక్టర్లు సుముఖత చూపడం లేదని తెలిసిందన్నారు. డాక్టర్ల సమస్యలు కూడా పరిష్కరించాలని, తద్వారా డాక్టర్లు అందుబాటులో పెరగడంతో మరిన్ని సేవలు పొందే అవకాశం ఉంటుందన్నారు. ఎంఆర్ఐ లాంటి పరీక్షలు యంత్రాలు ఉన్నప్పటికీ పరీక్ష చేయడానికి ఇంకా సర్వీస్లో పెట్టలేదన్నారు. నూతనంగా నిర్మిస్తున్న భవనాన్ని త్వరగా పూర్తి చేసి ఎంఆర్ఐ యంత్రాన్ని రోగులకు వినియోగంలోకి తీసుకురావాలన్నారు. ఇంకా ఆసుపత్రిలో గుండె వ్యాధి నిపుణులు, న్యూరాలజిస్ట్, నెఫ్రాలజిస్ట్ డాక్టర్లు లేని కొరత ఉందని, కావున వెంటనే ప్రభుత్వం కార్డియాలజిస్టు, న్యూరాలజిస్టు, నెఫ్రాలజిస్టు డాక్టర్లను వెంటనే నియమించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు సిపిఎం పార్టీ టౌన్ కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ను ఇవాళ మేము సందర్శించడం అనేది జరిగింది. మేము ఇంతకుముందే రోజువారీగా ఇక్కడ ఉన్న సమస్యలను, పేషెంట్ యొక్క పరిస్థితిని, బెడ్ల పరిస్థితిని తెలుసుకుంటున్నాం. ఈరోజు స్వయంగా వచ్చి సందర్శించినప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ వాతావరణంతో వైరల్ ఫీవర్లు ఎక్కువ వచ్చేసి చిన్నపిల్లలకు విపరీతమైన జ్వరాలు, ఆరోగ్యాలు ఖరాబ్ కావడంతో వాళ్ళు హాస్పిటల్కు వచ్చి జాయిన్ అయినప్పుడు ఇంట్లో బెడ్లు లేకపోవడంతో ఒక్కొక్క బెడ్కు ముగ్గురు నలుగురు తోటి వాళ్ళ బెడ్లలో ఉంచుతున్న పరిస్థితి ఉంది. వైద్యం మంచుకున్నప్పటికీ బెడ్ల సంఖ్య సరిగా లేకపోవడంతో ఇవాళ వాళ్ళకు ఒకరికొకరు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే పరిస్థితి, ఒకే బెడ్ నలుగురు పడుకోవటం, ముగ్గురు పడుకోవటం తోటి. అందుకు ఈ వెంటనే ఈ బెడ్ల సంఖ్యను పెంచే అవసరం అనుకుంటే వేరే వార్డు కూడా మార్చాలని కూడా సిపిఎం పార్టీ సందర్భంగా ఇక్కడ ఉండే మెడికల్ సూపరింటెండెంట్ గారికి, మరి ఆర్ఎంఓ గారికి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ హాస్పిటల్లో ఇప్పటికీ దాదాపు రోజుకు 1500 మంది వస్తున్నట్టుగా ఇవాళ గవర్నమెంట్ వారు హాస్పిటల్ లెక్కలు చెప్తున్నారు. కానీ వస్తున్న సంఖ్యకు, వస్తున్న పేషెంట్ల సంఖ్యకు అనుగుణంగా డాక్టర్లు లేరని, 84 మంది ఉన్నారని, మరో 40 మంది రావాల్సి ఉందని, తగిన సిబ్బంది కూడా కొరత ఉంది అనేది కూడా తెలియజేశారు. అంతేకాకుండా ముఖ్యంగా గుండె నిపుణులు, కిడ్నీకి సంబంధించి, న్యూరో సర్జన్ సంబంధించి కూడా డాక్టర్లు లేకపోవడంతో మరి గోదావరిఖనిలో కాలుష్యం ఎక్కువ, పొల్యూషన్ ఎక్కువ, దీంతో హార్ట్ అటాకులు, క్యాన్సర్ సమస్య, అస్తమా సమస్యలు, కిడ్నీ సమస్యలు కూడా ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. అందుకోసమే ఆ డాక్టర్ను కూడా వచ్చే విధంగా కూడా మరి సూపరింటెండెంట్ గారు కాదు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఆ డాక్టర్ను కూడా రప్పించే విధంగా ఏర్పాటు చేయాలని కూడా సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది. ఇవాళ దాదాపు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ సూపర్ స్పెషల్ హాస్పిటల్ లాగా, లేకపోతే ఆ పెద్ద పెద్ద హాస్పిటల్ ఇక్కడ మనం గవర్నమెంట్ తరఫున కట్టుకుంటున్నప్పటికీ, అదేవిధంగా మెడికల్ కాలేజ్ పక్కకున్నప్పటికీ మరి ఇంకా రోగుల యొక్క సమస్య పరిష్కారం కాకుండా ఉంటుందనేది మరి ఈ సందర్భంగా మాకు దృష్టికొచ్చింది. ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ తక్షణమే పరిష్కరించాలని మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎమర్జెన్సీ పరిస్థితి కూడా బాగలేదు, దాన్ని కూడా మెరుగుపరచాలని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ, గోదావరి టౌన్ కమిటీ సందర్భంగా ప్రభుత్వ అధికారులకు, స్థానిక మరి శాసనసభ్యుల గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని.
ఆసుపత్రిని సందర్శించిన సిపిఎం బృందంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి, ఏ మహేశ్వర్, జిల్లా కమిటీ సభ్యులు ఎన్ భిక్షపతి, మొండి శ్రీనివాస్, సారయ్య, ఆరెపల్లి రాజమౌళి, నరహరి, నర్సయ్య తదితరులు ఉన్నారు.